శుభం భూయాత్. డిసెంబర్ 28 నుంచి జనవరి 3 వరకు సింహరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర 1వ పాదం. వ్యాపారం పైన పట్టు లభిస్తుంది. గతంతో పోలిస్తే మేలైన ఫలితాలు ఉంటాయి. బలమైన ప్రణాళిక అవసరం. అయిన వారి సహకారం అందుతుంది. ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. పంచమ శుక్రయోగం స్థిరాస్తులను పెంచుతుంది. గృహ లాభం ఉంది. ఉద్యోగులకు అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. చంద్రుడిని ధ్యానించండి. విద్యార్థులు శక్తియుక్తులను చాటుకుంటారు. ఆలోచనలపై ఒక నిర్ణయానికి వస్తారు. వివాదాలు పరిష్కారమై ఊపిరి పీల్చుకుంటారు. ప్రముఖులతో చర్చలు జరుపుతారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. సొమ్ము చేతికందే అవకాశాలు ఉన్నాయి. రుణదాతలు ఒత్తిడిని తగ్గిస్తారు. కుటుంబంలో ఆహ్లాదకర పరిస్థితులు ఉంటాయి. సోదరులు మీకు విశేషంగా సహకరిస్తారు. వ్యాపారాలలో అనుకున్న లాభాలు దక్కించుకుంటారు. భాగస్వాములతో కొత్త ఒప్పందాలకు స్థిరపడతారు. ఉద్యోగాలు సంతోషకరమైన సమాచారం వింటారు. పారిశ్రామికవేత్తల యత్నాలు సఫలం కాగలవు. వారం ప్రారంభంలో ప్రయాణ సూచనలు, అత్యంత ఆప్తులతో వివాదాలు. శ్రీ వారాహి స్తోత్రాలు పఠించండి. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.